శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రఘుపతి తిలదానం. మహర్షి, రామరావణ యుద్ధంలో కలిగిన పాప పరిహారార్థం నరోత్తమ రాఘవులు ఏం చేశారో ఆ విశేషాలను చెప్పవలసిందిగా మనవి అన్నారు నైమిశారణ్యంలోని మహర్షి సత్తములంతా సూతుల వారికి అంజలి ఘటిస్తూ. నిఖిల పురాణ వ్యాఖ్యాన దైకరీదక్షులైన సూతుల వారు ఇలా చెప్పరారంభించారు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అది అయోధ్య నగరానికి చివర ఉన్న ఒక వనంలోని ఒక చిన్న కుటీరం. అందులో అత్యవసర వస్తువులే అతి తక్కువగా ఉన్నాయి. కానీ ఆ కుటీరం అతి ప్రశాంతంగా అపరిమిత పరిశుభ్రంగా ఉన్నది. పరమాత్మ తత్వంలా నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉన్నది. అది సింగారముని అనే నిరుపేద నివాసం. ఆయన నిరంతర తపోధ్యాన నిమగ్నుడై బాహ్య విషయాలలో భోగభాగ్యాల్లో నిరాసక్తంగా నిర్వికారంగా జీవించే మంచి మనిషి. సత్పాత్రుడుగా అందరికీ తెలిసినవాడు. అయోధ్యలో అందరూ ఆయనను నిష్ఠాగరిష్ఠుడని మన్నించేవారు. ఆయన భార్య కూడా ఉత్తమురాలు. కానీ పేదరికం పాపం ఆమెకు దుర్భరంగా ఉండేది. అందుకని తన భర్త కూడా రాజాశ్రయంలో ఇంకొంచెం ధనం సంపాదిస్తే ఇంకాస్త సుఖంగా బతకచ్చు కదా అని భావించేది. అందుకు సింగారముని అంగీకరించేవాడు కాదు. ఆ విధంగా కాలం గడుస్తూనే ఉన్నది. అయోధ్యలో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. దశరథ చక్రవర్తి మరణించాడు. చక్రవర్తి పరివర్తిత కాల భ్రమణంలో శ్రీరామ వనవాసంలో 14 సంవత్సరాలు గతించాయి. రావణ వధానంతరం రఘుకులాంబోధి చంద్రుడైన రామచంద్రుడు అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడు అయ్యాడు. అయోధ్య ఆనంద కోలాహలంలో మునిగి తేలింది. ఆ సమయంలో యథార్హంగా రత్న, ధన, ధాన్య, చీని, చీనాంబర, ఆభరణ, గోదాన, భూదాన, సువర్ణదానాలు అనన్య రీతిలో చేయబడ్డాయి. అడిగిన వారికి అడగని వారికి అసాధారణ కానుకలు సమర్పించాడు రామచంద్రుడు. కాకుత్స గురుగురు రఘువంశ శ్రేయోకాంక్ష అయిన వశిష్ఠ మహర్షి నేతృత్వంలో జరిగిన ఈ దానాలన్నీ కేవలం రాజ్యాభిషేక సంరంభం మాత్రమే కాదు, రామరావణ యుద్ధంలో జరిగిన పాప పరిహారార్థం కూడా. కనుక తిలదానం కూడా శ్రీరాముని చేత చేయించాలని రఘుకుల గురువు యోచన. తిలదానం అంటే నువ్వుల దానం. కానీ అందున ఆ తిలదానం స్వీకరించేవారు సత్పాత్రులై ఉండాలి. సత్పాత్రుడు అంటే దానం చేసిన వారికి ఫలము లభింపజేసి తన దోషాన్ని నివారించుకొనగలవాడు. అందుకని తిలరాశితో పాటు బంగారం అత్యధికంగా సమర్పించాలని కులగురువు ఆదేశం. శ్రీరామచంద్ర ప్రభు చేతి నుండి తిలదానం స్వీకరించిన వారికి సువర్ణరాశి కూడా సమర్పించబడుతుంది అని నగరం అంతా చాటింపు వేయబడింది. కానీ ఒక్కరూ ముందుకు రాలేదు. అలాగే 3 రోజులు దండోరా వేయించారు.
3 రోజులుగా అదే మాట వింటున్న సింగారముని భార్యకు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఆమె భర్తను ఈ దానం స్వీకరించమని, ఈ పేదరికం నుండి విముక్తి కలిగించమని బలవంత పెట్టింది. కానీ నా ఆధ్యాత్మిక సంపద, తపస్సు ఆ సువర్ణానికి ఆశపడి వ్యర్థం చేసుకోలేనని ఆమెను మందలించాడు. కానీ ఈసారి ఆమె పట్టిన పట్టు విడవకుండా ఇలా చెప్పింది. తిలదానం అందరి వద్ద తీసుకోరాదు నిజమే, కానీ దానం చేస్తున్నది సాక్షాత్తు శ్రీరామచంద్రుడు కనుక దానం తీసుకోగానే ఆ శ్రీరామచంద్ర ముఖారవిందాన్ని చూస్తే సమస్త దోషాలు పాపాలు నశిస్తాయి, మీ తేజస్సు కూడా నశించదు, ఆ ధనం వల్ల కూడా ఎటువంటి దోషం సంక్రమించదు అని లాలనగా చెప్పింది. భార్య మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించిన సింగారముని దానం తీసుకుంటానని రాజప్రసాదానికి కబురు చేశాడు. అది విని అందరూ ముక్కును వేలుంచుకుని విస్తుపోయారు. ఇదేం విడ్డూరం, త్రేతాయుగంలోనే కలియుగం మొదలైందా ఏమిటి? లేకపోతే సింగారముని అంతటి వాడు సువర్ణానికి ఆశపడి తిలదానం స్వీకరించడం ఏమిటి అని. కానీ సింగారముని దంపతుల అంతరంగం వశిష్ఠునికి అవగతమైంది. తిలదానం తీసుకున్న వ్యక్తి దానం ఇచ్చిన వాని ముఖమును వెంటనే చూడకూడదని శాస్త్ర నియమం ఉన్నది. కనుక సింగారమునికి రఘుపతి ముఖబింబం కనిపించనీయరాదని ఆదేశించారు వశిష్ఠులు. దాన స్వీకరణకు ప్రత్యేకంగా ఒక వేదిక ఏర్పరచబడింది. ద్విజుల మంత్రోచ్చారణలతో సభాసదులందరి ఎదుట తిలరాశిని సింగారమునికి ధారపోశాడు రామచంద్రుడు. కానీ వెనువెంటనే రామచంద్ర ప్రభువుకి సింగారమునికి మధ్యలో హఠాత్తుగా ఒక తెర దిగింది. శ్రీరామముఖ సందర్శనకై తలెత్తిన సింగారముని హతాశుడయ్యాడు. ఊహించని హఠాత్ పరిణామానికి అందరూ విస్మయంతో నిశ్చేష్టులయ్యారు. సింగారముని, అయ్యో, ఆ రామచంద్ర ముఖారవింద దర్శనం లభించలేదు, ఈ దానంతో నా తపస్సు, తేజస్సు, దివ్యశక్తులు సమస్తము నశించిపోయినాయే అని అల్లకల్లోల తరంగంతో ఇంటికి చేరాడు. అప్పటికే సువర్ణం రాజప్రసాదం నుండి ఇంటికి చేరింది. ఈ విషయం చెప్పాలని సింగారముని భార్య చెప్పరాని ఆనందంతో ఎదురొచ్చింది. కానీ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న భర్తను చూసి బాధపడింది, పశ్చాత్తాపపడింది. నీ దురూపదేశాన్ని విని నా సర్వస్వమైన తపస్సును, ఆధ్యాత్మికోన్నతిని ధారపోసి నీకోసం ఈ సువర్ణం సంపాదించాను. చిచి, నీ వల్లే నాదొక హీనమైన జీవితం అయిపోయింది అని అమితంగా దుఃఖించాడు. సింగారముని భార్య కూడా ఉత్తమురాలు. వెంటనే పశ్చాత్తాపం నుండి తేరుకున్నది. స్వామి, జరిగిన దానికి విచారిస్తే ఫలితం ఏమున్నది? జరగవలసిన దాని నుంచి మంచి ఫలితం ఎలా పొందాలో ఆలోచించాలి. కానీ నాకు ఒక ఆలోచన వచ్చింది. శ్రీరామచంద్ర పట్టాభిషేకం పూర్తి అయింది కదా, అనంతరం రాఘవుడు పురప్రజల సందర్శనార్థం రథమెక్కి పురవీధుల్లో ఊరేగుతూ తప్పకుండా వస్తాడు. అప్పుడు రథం వీధి ముంగిటికి కూడా వస్తుంది.
అప్పుడు ఆ రథాన్ని సమీపించి శ్రీరామచంద్ర ముఖదర్శనంతో తిరిగి మీ పరిపూర్ణ తేజస్సు సంపన్నులు కావచ్చునని చెప్పింది. అందుకు అంగీకరించిన సింగారముని అన్నపానాలు మానేసి రామచంద్రుని రాక కోసం నిరీక్షించాడు. ఒకానొకనాడు ఆ శుభగడే రానే వచ్చింది. తరతరాల ఇక్ష్వాకువంశ మనోరథంగా దివ్య రథంలో దశరథాత్మజుడు, కౌసల్యానందవర్ధనుడు, ఇనవాంశాంపతి చంద్రుడు అయిన రాఘవ రాజహంస, దైత్యాంతకుడు, శాంతమూర్తి అయిన ఆ రాఘవ రామచంద్రుడు ఊరేగుతూ వస్తున్నాడు. సింగారముని ఇంటి సమీపానికి చేరింది ఆ రథం. ఆనందోద్వేగాలతో శ్రీరామచంద్రునికి మనసా వాచ కర్మణ సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు ఆ ముని. వెంటనే అతడు పోగొట్టుకున్న తేజస్సు, దివ్యశక్తులు లభించాయి. రాజీవాక్షుడు, కరుణాంతరంగుడు అయిన సీతాపతి చిరుదరహాసంతో వదనంతో సింగారముని అని పిలిచాడు. సింగారముని సంభ్రమంగా లేచాడు. అశ్రుధారలతో అంజలించి నిలిచాడు. చేర పిలిచాడు దాశరథి. సింగారముని, తిలదానం తీసుకోవడం చేత నీవు కొంతకాలం బాధపడ్డావు. ఇప్పుడు నీ దోషాలు పాపాలు పటాపంచలైపోయాయి. నా దృష్టి సదా నీ వెన్నంటి ఉండగలదు అన్నాడు. రామప్రభు రథం వెళ్ళిపోయింది. కానీ సింగారముని చూపులు మాత్రం రామచంద్ర ముఖబింబం నుండి మరలి రాలేదు. మరెప్పుడు ఇంటికి వెళ్ళి ఆ బంగారం ఇంకా కన్నెత్తి చూడలేదు. అందుకేనేమో రామభక్తి సామ్రాజ్య విహారులైన త్యాగరాజస్వామి వారు నిధిచాల సుఖమా రాముని సన్నిధి సుఖమా అని శ్రీరామచంద్రుని కీర్తించి గానం చేసి భక్తి సామ్రాజ్యవాసులను ఒక శాశ్వతమైన ప్రశ్నను అడిగారు కాబోలు అనిపిస్తూ ఉంటుంది. మనస్సు ఆర్ద్రం అయితే రామా నీ లీల తెలియతరమా అని చేతులు జోడించి శిరసంచకుండా ఉండగలమా? ధన్యజీవులైన సింగారముని లాంటి వారి వృత్తాంతం విన్న తర్వాత ఫలం సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. జై శ్రీరామ్.